సరూర్నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కర్మాన్‌ఘాట్లో సంచలన ఘటన చోటు చేసుకుంది. ఒంటరిగా నివసిస్తున్న సుగుణ అనే అరవై ఎనిమిది ఏళ్ల వృద్ధురాలిపై గుర్తు తెలియని వ్యక్తులు స్ప్రేతో దాడి చేసి సుమారు పది తులాల బంగారాన్ని దోచుకెళ్లారు. వృద్ధురాలికి పరిచయం ఉన్న సుమిత్ర అనే మహిళ మరో ఇద్దరితో కలిసి ఇంటికి వెళ్లినట్లు పోలీసులు గుర్తించారు. వృద్ధురాలి ముఖంపై స్ప్రే కొట్టి అపస్మారక స్థితిలోకి నెట్టిన అనంతరం ఆమె ఒంటిపై ఉన్న బంగారు ఆభరణాలను దోచుకొని పరారయ్యారు. వృద్ధురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన సరూర్నగర్ పోలీసులు ప్రధాన నిందితురాలైన సుమిత్రను అదుపులోకి తీసుకున్నారు. ఆమెతో పాటు పరారీలో ఉన్న మరో ఇద్దరి కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. ఈ ఘటనతో కర్మాన్‌ఘాట్ ప్రాంతంలో తీవ్ర కలకలం రేగింది.
అప్పుడు ఎవరన్నా ఒకరైనా తీసి
ఆ ఫోటో అది పెట్టుకున్నావా మన కానీ?
ఆ, ఇచ్చిన ఇచ్చిన
పిల్లో పెట్టి బ్లాంకెట్ గా కూర్చొని ఇక వాడు చాలాసేపు మొత్తం బ్లాంకెట్ కప్పి పిల్లో పెట్టి
మొత్తం మూతి
Two hours ఇక్కడే.
one and half hour two hours one and half hour two hour.
One and half అదొకటే
పట్టుకున్నప్పుడు ఎవరైనా వీడియోలు
ఆ,
వాళ్ళందరూ ఇద్దరు ఎప్పుడు వచ్చారు వాళ్ళు
తీసిరా?
తీయలేదు తీయలేదు.
నాకు తెలియదు ఇక.
మీరు అక్కడి నుంచి వెళ్ళిరా, ఇక్కడి నుంచి వచ్చిరా?
బయటే ఉన్నారు.
మీరు ఎక్కడ ఉంటారు ఇప్పుడు?
కాదు మా మాట్లాడు ఆ సుమిత్ మీ మీడియా వాళ్ళు
అంటే మీకు
ఆ, ఆ, రెగ్యులర్గా వస్తుంది.
ఓ నాలుగు వేలు
వచ్చి ఆమె ఇది ఈమె ఈమె స్టిచ్చింగ్ చేస్తుంటది.
నేను ఎప్పుడు చూడలే ఆమెను ఇక్కడ.
ఆమె చూస్తే నువ్వు కొట్టినావు కాదు
ఆమె కాలనీ వాళ్ళు ఒక నలుగురు రమ్మంటున్నారు.
ఫస్ట్ బాత్రూమ్కి వెళ్ళి కొనుక్కొచ్చిన నేను.
ఇప్పుడు అంటే వాళ్ళు బీరువా ఇవన్నీ ఓపెన్ చేసిరా అమ్మా?
ఆ, చేసింది చేసింది
చేసిందన్న
మీరు తాళాలు అడిగిరా మిమ్మల్ని?
రెండు మూడు మూటలు, ఆహా.
చేసింది. మొన్న ఆమె తీసుకొచ్చి రెక్కీ
చదువుకుంది, ఇంకేమో పర్సులు తీసింది.
రెండు మూటలు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
చేసి నిన్న ప్లాన్ చేసింది. ఆ?
ఒకటి వాళ్ళు తెచ్చుకున్నట్టున్నారు, అందులో గోల్డ్ అవన్నీ పెట్టిర్రు.
ఆహా.
ఇంకోటం ఇది
ఏం తీసుకెళ్ళింది కూడా
ఎంత పోయినట్టు?
పది తులాలు.
పత్తులా?
ఒంటి మీద అంతా పోయింది.
ఒంటి మీద పోయింది.
పర్సులో కూడా ఒకటి బ్రేస్లెట్ ఉంది, అది కూడా.
ఆ, వస్తుంది.
నిన్న రెండున్నరకు వచ్చిర్రు.
ఎన్ని ఎంతమంది వచ్చి?
ఉమ్, ఉమ్,
వచ్చింది ఒక ఆమె, వచ్చి కూర్చుంది.
షార్ట్గా చెప్పు అంతే.
ఉమ్,
కూర్చొని ఇక నేను లేచేసరికి స్ప్రే కొట్టింది.
ఉమ్,
కొట్టినాక ఇద్దరు వచ్చారు. వాళ్ళనైతే నేను చూడలేదు.
ఉమ్,
ఇద్దరు వచ్చి పడేసి బ్లాంకెట్ పెద్దది కప్పి మెత్త మూతి మీద పెట్టి నూలి చున్నీ నోట్లో పెట్టిండ్రు. ఇక సంపాలనే ప్రయత్నం చేసిర్రు. స్ప్రే కొట్టిర్రు, మూడు నాలుగు డబ్బాలు కొట్టిర్రు. ఫస్ట్ ఒకటి అది కొట్టింది సుమిత్ర అనేది.
ఉమ్.
ఏది నిన్న దొరికిరా?
ఎంతమంది వచ్చిరమ్మా మొత్తము?
ముగ్గురు,
ముగ్గురు,
నువ్వా?
ఇద్దరు ఆడులు ఒక మగ.
ఎంతమంది వచ్చిరమ్మా?
ముగ్గురు, ఇద్దరు ఆడోళ్ళు ఒక మగ ఆయన.
ఉహు. ఏమన్నారమ్మా ఫస్ట్ రాగానే?
ఏమనలే, వాళ్ళ ముఖాలు కూడా నేను చూడలే.
ఉమ్,
ఏమనలే, పడేసిండ్రు, స్ప్రే కొడుతుండ్రు.
ఉమ్,
మరి నాకు డబ్బులు ఇవ్వమని అనలే, నగలు ఇవ్వమని అనలే, ఏదంటలేదు.
ఉమ్,
చంపాలని ప్రయత్నం చేస్తున్నారు. మధ్యలో ఇవన్నీ గుంజుకుర్రు ఇక.
ఉమ్.
పత్తులాలు బంగారం.
ఎవరెవరిని గుర్తుపడతావు అందులో?
నేనా
ఉమ్,
మెయిన్ ఆమె కదా.
నేను సుమిత్రను గుర్తే మాకు ఒక ఆమె ద్వారా
ఆమె మీకు ఎలా పరిచయం?
త్రీ ఇయర్స్ నుంచి ఒక ఆమె ద్వారా పరిచయం.
అయింది. ఒక ఆమె ద్వారా ఇంటికి వస్తుండే పోతుండే, మంచిగానే ఉంటుండే.
ఉహుహు.
అక్క అక్క అంటుండే నన్ను.
ఉమ్.
అంటే కాలనీ ఆమె తను కాలనీలోనే ఉంది.
ఉమ్, ఈ వెనకాలనే ఉంది.
ఇక్కడనే ఉంటుంది వెనుకకు కిరాయి.
అంటే మీరు ఒక్కరే ఉంటారమ్మా ఇంట్లో?
ఆ, అదే కదా ప్రాబ్లం.
సరే.
అంతే.